హాయ్ అండి, ఒక కప్పు చాయ్ తాగి పని స్టార్ట్ చేద్దాం. ఈరోజు చామగడ్డ పులుసు చేద్దాం. శామగడ్డలు మంచిగా చూసి తీసుకోండి. పైకి అన్నీ బాగా కనిపిస్తున్నాయి కానీ లోపల ఏదో రెడ్డిష్గా సగం శామగడ్డలన్నీ పాడైపోయినాయి. అందుకే వాటిలోనే కొన్ని మంచిగా తీసుకున్నా.
ఒక two one one or two whistles వచ్చే వరకు కుక్కర్లో పెడదాం. ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుందాం. ఒక పిరికెడు చాలు, ఎక్కువ వద్దు. గసగసాలు కొంచెం నానబెట్టిన అది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అలాగే కొంచెం కొబ్బరి వేసుకుందాము, టమోటాలు వేసుకుందాం మిక్సీకి. ఒక ఉల్లిగడ్డ మిక్సీకి వేద్దాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం.
ఒక ఆనియన్ ఏమో కట్ చేశానండి, ఒక ఆనియన్ ఏమో మిక్సీ గ్రేవీ కోసం వేసాను. అన్ అంత గ్రే మిక్సీ చేసి వేస్తే అంత టేస్ట్గా ఉండదు. ఇట్లా ఒక ఆనియన్ కట్ చేసి ఇట్లా రెండు మిర్చి ఒక ఆనియన్ కట్ చేశాను. గ్రేవీ కోసం మిక్సీ ఒక ఆనియన్స్, రెండు టమాటా, కొబ్బరి, గసగసాలు వేసాను.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. ఈ పేస్టు గసగసాలు, కొబ్బరి, ఉల్లిగడ్డ, టమాటా, రెండు పచ్చిమిర్చి కలిపి మిక్సీ చేసింది. ఇది గ్రేవీ మసాలా వేయించేసుకుందాం. గ్రేవీ కావాలనుకుంటే మీకు కొంచెం ఎక్కువగా ఒక ఉల్లిగడ్డ, కొబ్బరి, గసగసాలు వేసుకోవచ్చు. మన శామగడ్డ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. వేసుకుందాం, బాగా కలుపుకుందాం. మసాలా పచ్చివాసన పోయే వరకు వేగే వరకు బాగా కలుపుకోవాలి. అంతలోపు శామగడ్డ తోలు తీసి పెడదాం. రెండు విజిలకు ఉడికిపోయింది. ఇప్పుడు తోలు వలుచుకుందాం. మసాలా మసాలా బాగా దగ్గరకు అయ్యింది, పచ్చివాసన పోయే వరకు వేగింది. ఇప్పుడు శామగడ్డలు వేసుకుందాం.
వేసుకుందాము. చామగడ్డలు మంచివి కొనేటప్పుడు చూసి తీసుకోవాలి. నేను అన్నీ మంచిగా ఉన్నాయని తీసుకున్నా కానీ అందులో సగం పాడైపోయినాయి, రెడ్డిష్గా లోపల రెడ్డిష్గా ఉన్నాయి. అందుకే అవి వేయకుండా తీసి పడే తీసేసాను. అందుకే కొన్ని కొన్నే అయినాయి. ఇప్పుడు చామగడ్డ బాగా కలిపినాక ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం, మీరు తగినంత వేసుకోండి. కొంచెం ఫ్రై లాగా అయినాక అప్పుడు చింతపండు పులుసు వేద్దాం. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు రసం, సో చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాము. చింతపండు పులుసు వేసినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుందాం. పులుపు చూసుకొని వాటర్ వేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టేద్దాం. నూనె నూనె పైకి తేలే వరకు కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు కాస్త ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇది ఉడికి నూనె పైకి తేలే వరకు కొంతసేపు ఉంచితే అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. నూనె పైకి వస్తుంది కదండి. ఇప్పుడు చామగడ్డ పులుసు రెడీ. ఆపేద్దాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఓకేనండి, చామగడ్డ పులుసు రెడీ.